మన భాషను, మన భారతీయ భాషను మనం సుసంపన్నం చేసుకోవాల్సి ఉంది. మన ఇంట్లో మనము మన మాతృభాషలో మాట్లాడవలసి ఉంది, అమ్మ భాషలో. నేను ఎప్పుడు చెప్తుంటాను, కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని, అలాగే మనకు పాఠం చెప్పిన గురువును మర్చిపోకూడదు. అలా మర్చిపోయిన వాడు మానవుడే కాదు అని చెప్పాను. మాతృభాష కళ్ళైతే ఇంగ్లీష్ కళ్ళద్దాలు లాంటి, కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. కళ్ళు లేవనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టినా జుబాన్ నుంచి ఏ మాట కూడా రాదు. ఇవి నేను కావాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎందుకంటే అందరికీ మనసులో ఆకట్టుకోవాలి. మన యువతరాన్ని మన తిరిగి మన మాతృభాష వైపు తీసుకురావాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర భాయ్ మోదీ గారు మన భారతీయ విద్యా బోధనలో, నూతన విద్యా విధానంలో భాగంగా మాతృభాషకు పెద్దపీట వేస్తూ ఉన్నారు. మనము కూడా మన మాతృభాషను ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ మాతృభాషను మనం అందరం కూడా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఈ మమ్మీ, డాడీ, గీడీ, జాడీ, కేడి ఈ కల్చర్కి మనం స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ భాషగా నేర్చుకోండి, కానీ ఇంగ్లీష్ వాళ్ళుగా తయారు కావాలి. మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, అదే మన పద్ధతిగా ఉండాలి. దానికి మళ్ళా తిరిగి మనం ఆ పునర్వైభవం వచ్చేటి పరిస్థితి మోడీ గారు కల్పిస్తున్నారు. మనం కూడా దాంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేదో ఇంగ్లీష్లో మాట్లాడితే గొప్ప అనుకోవడం, ఇంగ్లీష్ లేకపోతే పైకి పోలేమనుకోవడం, అది కూడా చాలా పొరపాటు. నేను తెలుగులో చదువుకున్నా, దేశంలో రెండవ అత్యున్నత రాజ్యాంగ పదవి దాకా చేరుకున్నాను కదా తెలుగులో చదువుకొని. ఈ దేశానికి రాష్ట్రపతిగా పనిచేస్తున్నట్టుగా ద్రౌపది ముర్ము, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటి వరకు పనిచేసిన శ్రీ నూతలపాటి వెంకటరమణ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన కూడా చెప్పాడు కదా, నేను మాతృభాష చదువుకున్నానని చెప్పాడు. ప్రపంచం అంతా ఇవాళ గౌరవించే యొక్క శక్తివంతమైన భారతదేశానికి అత్యున్నత ప్రభావశీలైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్రభాయ్ మోడీ, ఆయన కూడా మాతృభాష చదువుకున్నాడు కదా. మాతృభాషలో చదువుకొని ప్రధానమంత్రి అయ్యాడు. మాతృభాషలో చదువుకొని నేను ఉపరాష్ట్రపతి అయ్యాను. మాతృభాషలో చదువుకొని ఆమె రాష్ట్రపతి అయింది. మాతృభాష చదువుకొని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. అందువల్ల దయచేసి అందరూ మాతృభాష వైపు మళ్ళండి. మన సంస్కృతిలో భాషకు చాలా ప్రాముఖ్యత ఉంది. భావ వ్యక్తీకరణ భాషలోనే జరుగుతుంది. First mother tongue, later brother tongue, afterwards any other tongue. ముందు అమ్మ భాష, ఆ తర్వాత సోదర భాషలో. సోదర భాషలో కూడా మనం గౌరవించాలి. ఎన్ని భాషలు ఏదైనా నేర్చుకోవాలా, హిందీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. దాన్ని ఎవరిపైన బలవంతంగా రుద్దే పరిస్థితి లేదు. నేను ఎవరికి బలవంతంగా రుద్దడానికి వ్యతిరేకం. నేను మన తమిళనాడు మాడుతూ చెప్పాను, సార్ భాష రుద్దుతున్నారు సార్ మా పైన. నేను చెప్పాను, ఏ భాష రుద్దకూడదు, నో ఇంపోజ్.